నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని 13వ డివిజన్లోని ఆంజనేయ స్వామి గుడి వీధి, బాలాజీనగర్, నిర్మలానగర్ పలు ప్రాంతాలలో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి నేడు ఎన్నికల ప్రచారాన్ని గడప గడపకు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు శాలువలతో, పూలమాలతో ఘనంగా స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి వెళ్లి సూపర్ 6 పథకాలను వివరిస్తూ అమ్మా బాగున్నారా అంటూ ప్రజల యొక్క సమస్యలను అడిగి తెలుసుకుని కరపత్రాలను పంపిణీ చేస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎంపీ, ఎమ్మెల్యేల అభ్యర్థులను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణను గెలిపించుకోవాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా రమాదేవి మీడియాతో మాట్లాడుతూ నేడు నగరంలో ఎక్కడ పర్యటిస్తున్న ప్రజలు తమ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక్కసారి వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేసి మోసపోయామని, ఈసారి ఆ తప్పు చేయమని ప్రజలు పేర్కొంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
తప్పకుండా నారాయణ గారికే ఓటేసుకుంటాము. ఎక్కడ చూసినా కూడా నిత్యావసర ధరలు, వస్తువుల యొక్క ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒకటి కాదు, రెండు కాదు, వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ఏదైనా తిందామంటే ఒక పచారీ సామాన్ ధర, తినే వస్తువుల ధర పెరిగింది, లేకుంటే పెట్రోల్ ధరలు పెరిగినాయి, ఇంకా కరెంటు ధరలు అయితే చెప్పనవసరమే లేదు. ఈ 5 ఏళ్ల కాలంలో 5 సార్లు ధరలు పెరిగాయి, గ్యాస్ ధరలు పెరిగాయి, ప్రతి వస్తువు ధర విపరీతంగా పెరిగింది. దానికి సమానంగా ఏమన్నా ఆదాయ వనరులు పెరిగాయా, ఆదాయాలు పెరిగాయా అంటే దాని నిష్పత్తిలో లేదు. వస్తువుల ధరలు పెరిగిపోయింది. పేదవారు ఏమి తిని ఏమి తినాలి, ఎలా చేయాలి?